నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు ఇవాళ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, ఇక మందు బాబులకు ఫుల్ పండుగేనాయే. ఎవ్వలాపినా ఆ మందు యజ్ఞం ఆగదన్న సంగతి తెలుసు కానీ ఆ యజ్ఞంలో ఎంత మునిగినా సరే డ్రైవింగ్ తెరువుకు మాత్రం పోకుర్రి. తెలుసు కదా, ఎప్పుడెప్పుడు తాగి రోడ్లెక్కుతారా అని తయారుంటారు మరి పోలీసోళ్ళు. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? టూ వీలర్ బండ్లు నడిపేటోళ్ళు నెత్తికి హెల్మెట్లు తప్పకుండా పెట్టుకోవాలి, లేకుంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చలాన్లు రాస్తారు. ఇది అందరికి ఎరుకున్న ముచ్చటే. కానీ బెజవాడ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా బండ్లు నడిపే నగర పౌరులకు కొత్త రకం పనిష్మెంట్లు ఇస్తుర్రట. ఇంతకు ఏందో అవి?
హెల్మెట్ని ధరించని వారికి సింగ్నగర్ ఫ్లైఓవర్ మీద అనుమతించబడరు. ప్రతి ఒక్కరూ సహకరించాలి.
బండ్లు నడిపేటోళ్ళతోటి ఎట్లా పెట్టి హెల్మెట్ పెట్టుకోవాలని కంకణం కట్టుకున్నట్టున్నారు కదా బెజవాడ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇగో నో హెల్మెట్ నో పెట్రోల్ అని మున్పట్ల కండిషన్ పెట్టిన యాదుందా? ఇక ఇప్పుడు నో హెల్మెట్ నో ఫ్లైఓవర్ అని కండిషన్ పెట్టి పట్నంలో ఉన్న ఫ్లైఓవర్ల మీదంగా పోకుండా మర్రిస్తున్నారు. ఈ నో హెల్మెట్ నో ఫ్లైఓవర్ అని కొత్త రూల్ను లేటెస్ట్ గా అమలు చేస్తున్నారు. ఇక చూడుండ్రోల్లా కూరగాయల గంపలకెళ్ళి పుచ్చొంకాయలను తీసి పక్కకు వారిస్తున్నట్టు హెల్మెట్ పెట్టుకోకుండా ఫ్లైఓవర్ ఎక్కి దూసుకపోదాం అనుకున్నోళ్లను ఎక్కనియకుండా పక్కకెళ్ళి పంపిస్తున్నారు. ఇక అటు కిందికి వెళ్ళి చలాన్లు కొట్టే ప్రోగ్రాం పెట్టుకున్నారో ఏమో మరి. మరి ఏం చేస్తారు? ఎంత చెప్పినా చెవిన పెడతలేరు ఈ బండ్లు నడిపే మహానుభావులు. హెల్మెట్ పెట్టుకోనందుకు ఆరు వందల అరవై ఏడు మంది యాక్సిడెంట్లై నెత్తులు వలిగి జీవిడిచిండ్రట. ఇంతగానం మంది చస్తుంటే మరి ట్రాఫిక్ శాఖోళ్ళు ఏం చేస్తున్నారు అని ఏపీ హైకోర్టు వాళ్ళు గరమైరు కదా మొన్న. ఇక అదివార సంధి హెల్మెట్ పెట్టుకోని వాళ్ళ మీద సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగిస్తున్నారు. మొదలు వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టిర్రు. ఇక మొన్నటి సంధి బండ్లాపి చలాన్లు కొట్టుడు, పెండింగ్లున్న చలాన్లు కట్టించుడు, కాగితాలు చక్కగా లేవని బండ్లను సీజ్ చేసుడు పెట్టిండ్రు. ఇక ఇప్పుడు no helmet no flyover condition పెట్టిండ్రు. ఇట్లనన్నా మారతారేమో చూడాలి. ఇక అటు నంద్యాల జిల్లా ఆత్మకూరు సిటీలో హెల్మెట్ల అవగాహన ర్యాలీ తీసిర్రు అక్కడి పోలీసు వాళ్ళంతా. డిఎస్పీ రామాంజీ నాయక్ సార్ కాడికెళ్ళి నాలుగు మండలాల సిఐలు ఎస్ఐలు అంతా నెత్తులకు హెల్మెట్లు పెట్టుకొని బండ్ల ర్యాలీ తీసిర్రు ఇట్లా. ఈ నడుమ నిరసనలు ధర్నాలు చేసే తరీకలు మస్తు అప్డేట్ అవుతున్నాయి కదా వాళ్ళ. కొత్త కొత్త ఐడియాలతోటి నిరసనలు చేస్తున్నారు జనాలు. మరి మామూలుగా చేస్తే పట్టించుకుంటలేరు కదా. ముచ్చట నలుగురి నోట్ల నానాలే, పది మంది మాట్లాడుకోవాలంటే ఏదో ఒక ఎరైటీ తరికల నిరసన తెలుపవలసిందేనాయే. ఇక పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసులో జరిగిన ప్రజావాణి ప్రోగ్రాంలా గదే పనిచేసిండు గీ అన్న. అగో ఇదేందా ఇది, పెయ్యి మీద బుషోట్ లేకుండా ఇదేం తిరుగుడు? అగో పక్క పొంటు నాడోళ్ళు భయపడవచ్చే.
అన్నేవలో గాని పానం మంచిగానే ఉందా అని పరిశాన్ కాకుర్రి. అంతా మంచిగానే ఉన్నది గాని పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక అనే ఊళ్ళో సర్కారు భూమి పరిస్థితే అస్సలు బాగలేదట. ఊళ్ళున్న పదెకరాల సర్కారు భూమిని కబ్జా పెడుతున్నారట ఎవలో. ఈ ముచ్చట ఇదివరకే రెవెన్యూ శాఖ మంత్రికి చెప్తే జిల్లా కలెక్టర్కు ఆర్డర్లు ఇచ్చిండట ఈ గోషిక రాజేశమన్న. ఇక అప్పుడు మంచిగానే కబ్జా పెట్టిన వాళ్ళని ఎల్లగొట్టి కడీలు నాటిచ్చిరట గాని పొలాలు దున్నేయాళ్లకు మళ్ళా దున్నుడు పెట్టిండ్రట. ఇదే ముచ్చట మళ్ళా కలెక్టర్కు రెండు మూడు మాటలు చెప్పినా పట్టించుకుంటలేరట. ఇట్లయితే కాదని అర్ధనగ్న ప్రదర్శన చేసి మళ్ళొక వినతి పత్రం ఇచ్చినా అంటుండు.
మళ్ళీ ఇప్పుడు ఏదైతే సాగు చేసే క్రమంలో దురాక్రమణదారులు మళ్ళీ ఆ కనీలను తీసి పారేసి మళ్ళీ సాగు చేసుకున్నారు. ఆ విషయమై కూడా కలెక్టర్కి రెండుసార్లు ఫిర్యాదు చేసినా కూడా దాని మీద పట్టించుకోలేదు. అందుకని మళ్ళీ ఈరోజు ప్రజావాణిలో నేను నిరసన చేయడం జరిగింది.
మరి ఇగనన్నా ఆ భూమిని కబ్జా కాకుండా చూస్తారో జిల్లా అధికారులు గాని పోషమ్మ పోగైతే మారమ్మ మాయం చేసిందన్నట్టు ఓ దిక్కు హైడ్రా ఏర్పాటు చేసి కబ్జాకు గురైన గజం గజం భూముల జాడను ఎంకులాడుకుంటా గుడిసెలను, రేకుల షెడ్లను, ఇండ్లను పోతంబెట్టి భూమిని కాపాడుతుంటే ఇంకో దిక్కు ఎకరాలకు ఎకరాలు కబ్జాలైతున్నా పట్టించుకోకుంటే ఎట్ల సార్లు అని అడుగుతున్నారట ఈ కబ్జా కథ ఎరకైన ఓదెల పబ్లిక్ అంతా. దొంగతనానికి పోయినోడు పని మొదలు పెట్టిన కాడికెళ్ళి పూర్తయ్యేదాకా ఎంత షార్ప్ ఉండాలి, ఎంత అలర్ట్ ఉండాలో అలా మూడో కంటికి తెలియకుండా పని ముగిచ్చి అవతల పడాలి. కానీ ఆ మెదక్ జిల్లాల వైన్స్లో పడ్డ దొంగోడు ఏం చేసిండో చూస్తే వాని లేకిడేశానికి లేచి లేచి నవ్వుతారేమో మీరు కూడా.
శనీశ్వరానికి నిద్ర ఎక్కువ, దరిద్రానికి ఆకలి ఎక్కువ అన్నట్టు వట్టి అగడబడ్డ దొంగడే ఉన్నట్టుండు కదా మెదక్ జిల్లా నార్సింగిలున్న ఈ కనకదుర్గ వైన్స్లో జొర్రిన దొంగోడు. ఇగో వెనకకెళ్ళి ఎక్కిండు, రేకును కోసిండు, లోపట జొర్రిండు, కౌంటర్లకెళ్ళి పైసలన్నీ తీసి దబ్బ దబ్బ జేబులో నూక్కుండు. ఇక పనిలే పని లెక్క మందు సీసాలు కూడా మూట కట్టుకుండట. మరి ఉడికేదాకా ఉండి సల్లారేదాకా ఆగలేదన్నట్టు మందు సీసాలను చూడంగానే నోట్లే నీళ్ళూరినట్టున్నాయి. అప్పటికప్పుడే మూత ఇప్పి గట్ట గట్ట నీళ్లు కలుపుకోకుండా మందు కొట్టిండో ఏం పాడో గాని కిక్కు ఎక్కువై అండ్లనే వన్నాడట గిట్లా. నిన్న తెల్లారంగా వైన్స్ తెరుద్దామని వచ్చి చూస్తే ఏముంది అని గుర్రు కొట్టి నిద్రపోతున్నట ఈ దొంగోడు. ఒరే ఎవర్రా నువ్వు, ఇళ్ళకెట్లొచ్చినవరా అని ఎంత లేపినా లేత్తలేడట. పైకి చూస్తే రేకులు కోసి ఉన్నాయి. కౌంటర్లకెళ్ళి తీసి జేబులో పెట్టుకున్న నోట్లల్లో కొన్ని షెడ్డి పక్కకు పడ్డాయి. రేకులు కోసి కిందికి దిగేటప్పుడు చెంపకు రేకు గిన కోసుకపోయిందో ఏమో, కాటు పడ్డది కొంచెం. ఇక డౌట్ లేదు, వీడు పక్కా దొంగోడే అని పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టినట. అంతేనా అన్నా?
ప్రొద్దున ఉదయాన్నే పది గంటలకు వచ్చి షాప్ తీసి ఓపెన్ చేసేసరికి అందులో గుర్తు తెలియని వ్యక్తి ఉన్నాడు. పైన రేకులు కట్ చేసి తను అన్కాన్షియస్లో ఉన్నాడు, స్పృహలో లేడు. ఆయన దగ్గర ఏంటంటే అందులో ఉన్నటువంటి కౌంటర్లో ఉన్న డబ్బులు మరియు మందు ప్రతి ఒక్కటి ఆయన తెచ్చినటువంటి సంచిలో ప్యాక్ చేసుకొని ఆయన సేఫ్టీగా పెట్టి తీసుకొని వెళ్ళిపోదా అని రెడీ ఉన్నాడు.
వీని లేకి మొఖంలో మన ఉత్త లేకిడోడే కావచ్చు దొంగోడు. అగడబడ్డట్టు అప్పటికప్పుడే తాగి అడ్డం పడి అడ్డంగా బుక్ అయిండు. అందుకే దొంగతనం చేసినా క్రమశిక్షణతోటి చేయాలంటారు పెద్దోళ్ళు.
పాపం పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి ఏం బాగలేదు, పుట్టడప్పుల పాలైర్రు. వాళ్ళది బీద బిక్కి దేశమైంది. పిండి బస్తాల కోసం కొట్లాడుకుంటున్నారు అనే వాళ్ళన్న బాధపడేటోళ్ళు ఉన్నారా? అట్లే వాళ్ళన్నుంటే ఇప్పటి సంది బాధపడకుర్రి. ఎందుకంటే వాళ్ళ దేశంలో ఎసోంటి శ్రీమంతులు ఉన్నారో తెలుసా? కొడుకు పెళ్లి కోసం గాలి మోటార్ను కిరాయికి తీసుకొని ఆ గాలి మోటారు గాల్లో చక్కర్లు కొడుతుంటే అండ్లకేలి లక్షల రూపాయలను పెళ్లి పిల్లోళ్ళ ఇంటి మీద ఎగజల్లేటంత తోపు శ్రీమంతులు ఉన్నారు. కావాలంటే చూసిరా పోర్రి.
ఎవలుల్లా పాకిస్తాన్ పరిస్థితి బాగలేదు అనేటోళ్ళు ఇక చూడుర్రి గీ సీన్ ఒకపారి. సరిగ్గా అవుపడుతుందో లేదో ఇంకా జర్ర దగ్గరికి వెళ్ళి చూడుర్రి మల్లో మల్క. అవుపడుతున్నాయా గాల్లో ఎగురుతున్న కరెన్సీ నోట్లు? వాన నోట్ల వానే కురుస్తుంది మొత్తం. పాకిస్తాన్ సింధు ప్రావిన్స్లో ఉన్న హైదరాబాద్ సిటీలో ఉండేట ఆయన వాళ్ళ కొడుకు లగ్గానికి గాలి మోటార్ కిరాయికి తీసుకొని అండ్లకేలి కాబోయే కోడలమ్మ ఇంటి మీద గీ తీర్ల పైసల వాన కురిపించిండట. ఎవ్వరు వీడియోలు ఫోటోలు తీయొద్దని ముందే కండిషన్ కూడా పెట్టిండట. కానీ ఊకుంటారా కడుపుబ్బరం ఉండేటోళ్ళు? ఎవలో సీక్రెట్గా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే పాకిస్తాన్కు ఇదివరసంది ఏ దేశం అప్పులు ఇయ్యొద్దు, పైసా పుట్టగతి ఉండకుండా చేయాలని మస్తు కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో జనాలంతా. పాపం ఎంకి పెళ్లి సుబ్బు సాగుకొచ్చిందన్నట్టు వీళ్ళ ఇంట్లో పెళ్లి చేయబట్టి పాకిస్తాన్ బద్నాం కాబట్టే. అయినా దేశం అన్నాక ప్రతి ఒక్కరు పేదోళ్ళే ఉంటారా? అంతెందుకు మన దేశంలో పేదోళ్ళు లేరా, పెద్దోళ్ళు లేరా? అమెరికాలో పేదోళ్ళు ఉండరా, ధనవంతులు ఉండరా? దేశంలో ఉన్న వాళ్ళందరికీ సమానంగా ఆస్తులు ఉంటాయా, సంపాదనలు ఉంటాయా? ఇంత చెట్టుకు అంత గాలి, అర్థం చేసుకోవాలి. కానీ పెళ్లికి గాలి మోటార్ కిరాయి తీసుకుండే గొప్ప ముచ్చట అంటే, అందుకెళ్ళి పైసలు ఇసిరేసుడే ఇంకా పెద్ద గొప్ప ముచ్చట అంటే.
కోతులంటే ఎట్లుంటాయి? ఆ ఇంకెట్లుంటాయి, కోతేశాలేస్తాయి, కొరుకుతాయి, గీకుతాయి, రక్కుతాయి. ఇంట్లోకెళ్ళి ఏం దొరికితే అవి ఎత్తుకపోతాయి. ఇంకేమన్నంటే ఇల్లు వీకి పందిరేస్తాయి అని అంటారు కావచ్చు కదా. అన్ని కోతులు వేరు, గీ యూపీ కోతి వేరేనోళ్ళ. పుట్టింది కోతి పుట్టుకే గాని కోతికి ఉండాల్సిన బేసిక్ లక్షణాలల్లో ఒక్కటి కూడా లేదు అసలు. అసలు ఆ కోతిని చూస్తే పరిశాన్ అవుడు పక్కా.
పురుషులందు పుణ్యపురుషులు వేరే ఉంటారేమో గాని కోతులందు పుణ్యకోతులను ఎన్నడన్నా చూసినవా మనం? అసలు కోతేశాలే తెలివని చెప్పిన పని చెప్పినట్టు చేసే మనిషి లక్షణాలున్న కోతులు ఈ భూమి మీద ఉంటాయా? అస్సలుండే అంటారేమో. అయితే ఇగో స్టన్ అయ్యారు కావచ్చు దీన్ని చూసి. ఇది వస్తది అది రాదు అని ఏం లేదు. ఇంటి కోడలమ్మనన్న కొన్ని పనులు చేసి ఇంకొన్ని పనులు రావు అని చెప్తదేమో గాని ఈ కోతికి రాని పని కాని పని చేయలేని పని ఏం లేదు అసలు. రొట్టెలు దాల్చుడు, కాల్చుడు, బాసాన్లు దోముడు, బట్టలు ఉతుకుడు కాడికెళ్ళి హరొక్క పని చేస్తుంది. హహ, ఎంత షార్ప్ ఉందో చూసిర్రా. దీని పేరు రాణి. యూపీ రాయ్బరీ సిటీలా గీ వీళ్ళింట్లుంటుంది. జాతికి కోతే గాని కోతులకుండే ప్రాథమిక లక్షణాలు మచ్చుకు ఒక్కటన్నా ఊపడతలేదు ఈ కోతి దగ్గర. తెలుగు సినిమాలలో కన్న కష్టాలు పడే కొత్త కోడలమ్మ లెక్క కష్టపడి పనిచేస్తుంది ఇట్లా. మరి ఎట్లా ట్రైనింగ్ ఇచ్చిర్రో దీనికి గాని, అబ్బా ఎంత ఖర్చు అయినా సరే గాని మన కాడున్న కోతులకు కూడా గీ రకంగా ట్రైనింగ్ ఇస్తే ఎంత బాగుండు అనిపిస్తుందిలే. అట్లా కాదంటే దీన్ని పట్టుకొచ్చి మన కోతులకు చూపెట్టి దీన్ని చూసన్నా బుద్ధి తెచ్చుకోమంటే ఎంత మంచిగుండు. కానీ అట్లా చేస్తే కోతుల ఫ్రీడమ్ కొల్లగొట్టినట్టు అవుతుంది. అదిగాక జంతు హక్కుల సంఘాలలో కోతులతోటి ఇంటి చాకరీ చేపించుడేంది అని ఉల్టా కేసులు పెడతారు. అసలు ఈపాటికే ఈ కోతు చేస్తున్న పని చూసి కేసు పెట్టాలి కదా. యూపీలా జంతువుల హక్కులను కాపాడే సంఘపోలు లేరా ఎట్లా?
మొన్ననే కాదోల్లా ఇది అది అని తేడా లేకుండా చెప్పులు, కరెంటు వైర్లు, చికెన్ సెంటర్ల కోళ్ల కా నుంచి దేన్ని ఇడుస్తలేరు దొంగలు అన్న వార్త చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు ఇంకో రెండు చిల్లర దొంగల వార్తలు వచ్చినాయి వరంగల్ కాంచి. ఏమేమి ఎత్తుకపోతున్నారో చూడు రీ చిల్లర దొంగలు. స్కూటీ బండి బయట పెట్టి లోపలికి వేయరు చూడుర్రి, వీళ్ళే ఆ దొంగ బద్మాషోళ్ళు. వరంగల్ పెద్దమ్మగడ్డ ఏరియాలో కడుతున్న గీ ఇంట్లోకెళ్ళి కరెంటు సామాన్లు మాయం చేసిండ్రు. చూస్తే అట్టకట్ట అడ్డం పొడుగు దున్నపోతు లెక్కనే ఉన్నారు గాని కరెంటు సామాన్లు అమ్ముకునే చిల్లర దొంగలే వీళ్ళు. అగ చూడుండ్రి, గుంటనక్క లెక్క అటు ఇటు దొంగ సూపులు చూసి మెట్ల కింద పెట్టిన కరెంటు సామాన్ల మూటను ఎట్లా ఎత్తుకపోతుండో ఈ దొంగ బద్మాషోడు. మరి సామాన్లన్నీ వీళ్ళే చదురుకొని మూట కట్టిండ్రా, తయారున్న మూటనే ఎత్తుకపోయిర్రా అన్న ముచ్చటైతే తెలియదు గాని ఎవరు మీరు సామాన్లు ఏడి తీసుకపోతున్నారు అని అడిగితే మీ ఓనరే పంపిండు మమ్మలను అని చెప్పి అవతల పడ్డరు ఇట్లా. కానీ ఈ నడుమ షెడ ఎగబడుతున్నారు దొంగతనాలకు. పెట్టుబడి లేదు, ట్రైనింగ్ తీసుకునే పని లేదు, చేయి జాపే అక్కర అంతకన్నా లేదు. దొరికితే దొంగ లేకుంటే దొర అని దొంగ ప్రొఫెషన్లకు దిగుతున్నారా ఎట్లా అని అనిపించవచ్చింది ముచ్చటిన్నోళ్లకు. అని చెప్పినా కానీ ఇంకొక వార్త ఉంది, గది కూడా చూసేద్దామా?
నీళ్ల కోసం బోరేస్తే నీళ్లు జిమ్ముడో, బండలు దలుగుడో, చిన్నపాటి ఊట చిలిమి దొరుకుడో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఇగో గిజ్జుడు బోరేస్తే నీళ్లు ఎట్లా బయటపడుతున్నాయో. కాళేశ్వరం ప్రాజెక్టులో వాడిన బాహుబలి మోటార్లన్నా గింత పవర్ఫుల్గా నీళ్లు జిమ్మలేవేమో. రాజస్థాన్ రాష్ట్రం జైసల్మేర్ జిల్లా మోహన్ గర్ అనే ఊరికాడ జరిగింది ఇట్లా నిన్న. విక్రమ్ సింగ్ అనే రైతు పొలంలో బోరేస్తే గీ తీర్ల పొంగి పొంగి ఎగిసిపడ్డది గంగమ్మ లోపలికెళ్ళి. ఇక ఇట్లా భూమిలోకెళ్ళి నీళ్లు జిమ్ముడు కొత్త ఏం కాదు గాని ఈ రేంజ్లో ఇరుసుకపడుడే చిత్రం అనిపిస్తుందట చూసిన వాళ్ళందరికీ. అదిగాక ఎడారి రాష్ట్రంలో ఎండిపోయిన ఉసుక దుబ్బల పట్నంకు సప్లై అయ్యే కృష్ణా నీళ్ల పైపులను వలిగినట్టే జిమ్ముడు పెట్టింది. అగో బోర్బండి కూడా అన్ననే దస్కి మునిగింది చూడు.
అయితే ఈ బోరేసిన ఏరియాల వెనకట అప్పుడు ఎన్నడో సరస్వతి నది వారేదట. భూమి లోపల వారుతున్న ఆ నదే బయటకు వచ్చిందేమో మళ్ళా అని అనుకుంటారు చూసినోళ్ళంతా. ఇక మరి ఈ నీళ్ళు ఇట్లా కంటిన్యూగా ఎప్పటికి వంగుతాయో లేకుంటే కొన్ని వద్దులు వంగి ఇట్లా ఆగిపోతాయో కానీ చూడాలి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.